వికారాబాద్ జిల్లా అనంతగిరి అడవుల్లో పొదల్లోకి ఆర్టీసీ బస్ దూసుకు వెళ్లిన ప్రమాదంలో మహిళ కాలు విరగగా దాదాపు ఇరవై మంది వరకు స్వల్ప గాయాలయ్యాయి. వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సులో యాభై మంది ప్రయాణికులను తీసుకుని వికారాబాద్ నుంచి తాండూరుకు వెళ్తుండగా అనంతగిరి అడవుల్లో అదుపు తప్పి పక్కనే ఉన్న పొదల్లోకి దూసుకెళ్లింది. అందరూ స్వల్ప గాయాలతో బయటపడడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. స్వల్ప గాయాలైన వారిని వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు నిర్వహిస్తున్నారు.
లైట్గా తాకినాయి. సేఫ్.
మిగిటంగా తాకిందా? అసలు ఏమైందమ్మా అక్కడ చెప్పు.
కాలం దగ్గర దగ్గరకు వచ్చినాక సడన్గా ఫెయిల్ అయింది సార్.
నువ్వు చెక్ చేయలేదా దాంట్లో?
మన
సడన్ కాదు, మీరు మార్నింగ్ చెక్ చేయలేదా? మీ మెకానిక్ చెక్ చేస్తాడు కదా.
మామూలుగా నేను ఈ బస్సు పర్మనెంట్ డ్రైవర్ కాదు, ఏదో ఎమర్జెన్సీ ఫోన్ చేస్తే వచ్చేసిన.
ఆ.
మా బస్సు వేరే, నేను వేరే సార్ దగ్గర.
ఆహా, నువ్వు చెక్ చేయించుకొని రాలేదా అంటే మార్నింగ్ వచ్చేటప్పుడు?
మామూలుగా సడన్గా ఫోన్ చేస్తే నేను వచ్చేసిన టైం
ఆ, నువ్వు చెక్
నీకు అడిగిన
నైన్.
చేసిన ఆన్సర్ చెప్పా.
క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు, వేరే క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పు.
నేను నేను చేసి చెక్ చేసుకోలేను సార్ అది.
నేను.
ఆ.
మా మామూలుగా అయితే
పబ్లిక్ని తీసుకొచ్చేది కదా, మీరు చెక్ చేసుకొని రావాలి కదా. కేసు కట్టేస్తారు పెట్టేస్తున్నా.
మామూలుగా అయితే మా సార్ చెక్ చేసి పెట్టిండని చెప్పిండు.
ఫెయిల్ అయినాయి.
హ్మ్.
అది హైదరాబాద్ నుండి తాండూరు వచ్చే బస్సు.
ఆ!
అయితే వి- అనంతగిరి గుట్టలో బ్రేకులు ఫెయిల్ అవ్వడం వల్ల బస్ కంట్రోల్ తప్పి పక్కకి వెళ్ళిపోయింది సైడ్లో, Right side.
హ్మ్. ఎంతమంది ఉన్నారు బస్సులో?
బస్సులో ఫుల్ ఉంది బస్సు. ఎంతమంది అంటే మేము కౌంట్ చేసుకుంటాం సార్, అంతే.
ఆ! అసలు ఏం జరిగింది పోయే సమయంలో? డ్రైవర్ ఏమైనా చెప్పిండా?
పోయి డ్రైవర్ ఏం చెప్పిండు అంటే బ్రేకులు ఫెయిల్ అయినాయి అని చెప్పిండు. డ్రైవర్ ఏం చెప్పలేడు ఇంకా.
హ్మ్. హుహు. అంటే బస్సులో చాలామంది ఉన్నారా?
ఫుల్ ఉన్నది బస్సు.
ఎంతమంది దెబ్బలు తాకినాయి?
తాగినాయి బాగానే, అంత ముఖ దెబ్బలు తాగినాయి ఇక.
ఆ! ఓకే.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.